అనకాపల్లి జిల్లా పరవాడ మండలం తానం గ్రామంలో మహాత్మా జ్యోతిరావు పూలే రెసిడెన్షియల్ స్కూల్ మరియు జూనియర్ కాలేజీలో నిర్వహించిన తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా అనకాపల్లి జిల్లా కలెక్టర్ శ్రీమతి విజయ్ కృష్ణన్ మరియు పెందుర్తి శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు, రాష్ట్ర Oil and Seeds Growers Corporation Chairman Gandi Babji హాజరయ్యారు. వీరికి స్కూల్ ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు, స్థానిక సర్పంచ్ మరియు నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. అనంతరం మహాత్మా జ్యోతిరావు పూలే చిత్రపటానికి జ్యోతి ప్రజ్వలన చేసి పూలమాల వేశారు. సాంస్కృతిక కార్యక్రమాలు, యోగా ఆసనాలు, భరతనాట్యం ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఎమ్మెల్యే రమేష్ బాబు మాట్లాడుతూ, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన నిర్వాహకులకు అభినందనలు తెలియజేశారు. విద్యార్థులు చక్కగా చదువుకొని ఉన్నతమైన స్థితికి చేరుకోవాలని, దానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేశారు. విద్యార్థులకు కావలసిన సహాయ సహకారం అందించడానికి సిద్ధంగా ఉన్నానని ఉద్యోగులకు తెలియజేశారు. అలాగే పరవాడ సిఐ are Mallikarjunarao వినతి మేరకు డ్రగ్స్ వద్దు బ్రో అనే పోస్టర్ను కలెక్టర్ మరియు ఎమ్మెల్యే ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కన్నూరు దేవి వెంకటరమణ, పాయల జగన్నాథరావు, ఎంఆర్ఓ ఎస్వి అంబేద్కర్, ఎంపీడీఓ, స్థానిక నాయకులు, విద్యార్థులు, ఉద్యోగులు, తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
ఈరోజు ఏదైతే మెగా టీచర్స్ పేరెంట్స్ మీట్ రాష్ట్ర ప్రభుత్వం విద్యాశాఖ ఆధ్వర్యంలో తీసుకుందో, దాన్ని ఈరోజు తానాం గ్రామంలో మా జిల్లా కలెక్టర్ గారు, అనకాపల్లి జిల్లా కలెక్టర్ గారు ముఖ్య అతిథిగా ఇక్కడ కార్యక్రమం ప్రారంభించుకోవడం జరిగింది. నరవలో విశాఖ కలెక్టర్ వచ్చారు నరవ పాఠశాలకి. మళ్ళీ నేను పెందుర్తిలో ఒక హై స్కూల్కి కూడా ఇప్పుడు వెళ్ళబోతా ఉన్నాము. ఏదైతే ప్రజలకి ప్రభుత్వ స్కూల్లో జరిగే సదుపాయాలు తెలియజేసి వాళ్ళని మెరుగైన విద్యావంతుల్ని చేయటం కానీ, వాళ్ళకు వసతులు కల్పించటం కానీ, వాళ్ళకి క్రీడల పట్ల మక్కువ ఉన్న వాళ్ళని ప్రోత్సహించటం కానీ, ఎవరైతే బాగా చదువుతారో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వం ఇంకా మెరుగైన సాయం అందించాలన్న, అందరినీ కూడా ప్రైవేటు పాఠశాలకు ధీటుగా ప్రభుత్వ కళాశాలలు ఉండాలన్న ఒక సంకల్పంతో నారా లోకేష్ గారి పిలుపు మేరకు ఈరోజు ఈ కార్యక్రమం తీసుకున్నాం. దీన్ని దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి కూడా తానం సర్పంచ్ గారు, తానం గ్రామ పెద్దలందరూ బ్రహ్మాండంగా కార్యక్రమం ఏర్పాటు చేసిన మా టీచర్ స్టాఫ్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.